శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. తెలుగు భక్తి ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. పరమేశ్వరుడి సంపూర్ణమైన అనుగ్రహం కలిగి అదృష్టాన్ని ఐశ్వర్యాన్ని సిద్ధింపజేసుకోవాలంటే పరమేశ్వరుడికి సంబంధించినటువంటి ఒక ప్రత్యేకమైన లింగ స్వరూపాన్ని గృహంలో ఖచ్చితంగా ఏర్పాటు చేసుకోవాలి. రుద్రాక్ష మాలికలలో పరమేశ్వరుడికి సంబంధించిన ఒక ప్రత్యేకమైనటువంటి రుద్రాక్ష మాలికను ధారణ చేయటం లేదా జపం చేయటం చేయాలి. అలాగే కమండలాన్ని గృహంలో ఏర్పాటు చేసుకోవాలి. అలా చేస్తే పరమేశ్వరుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఎప్పుడైనా సరే మహాశివరాత్రి పర్వదినం రోజు కానీ, లేదా ప్రతి నెలలో వచ్చేటటువంటి మాస shivaratri రోజు కానీ, లేదా సోమవారం రోజు కానీ పరమేశ్వరుడికి సంబంధించినటువంటి ఒక ప్రత్యేకమైన శివలింగాన్ని గృహంలో ఏర్పాటు చేసుకొని పూజా కార్యక్రమాలు నిర్వహిస్తే సకల శుభాలు కలుగుతాయి. సహజంగా అందరూ ఇంట్లో పాదరస శివలింగాన్ని ఏర్పాటు చేసుకుంటారు. పాదరస శివలింగం ఐశ్వర్యాన్ని కలిగింపజేస్తుందని పాదరస శివలింగం గృహంలో ఉంచుకుంటారు. కానీ పాదరస శివలింగం ఇంట్లో పెట్టుకుంటే నియమాలు ఎక్కువగా ఉంటాయి. ఎప్పుడు పడితే అప్పుడు పాదరస శివలింగాన్ని తాకకూడదు, నియమాలు లేకుండా అభిషేకం చేయకూడదు, కఠిన నియమాలు ఎక్కువగా ఉంటాయి. అయితే ఎలాంటి కఠిన నియమాలు లేకుండా ఎవరైనా సరే సులభంగా ఇంట్లో ఉంచుకొని అభిషేకం చేసుకునేటటువంటి శివలింగం నర్మదా బాణలింగం. అంటే పాదరస శివలింగం కంటే కూడా చాలా సులభంగా ఎలాంటి నియమాలు లేకుండా ఈశ్వరుడి సులభమైన అనుగ్రహం పొందటానికి నర్మదా బాణలింగం విశేషంగా సహకరిస్తుంది. నర్మదా బాణలింగానికి ఎందుకంత శక్తి ఉందంటే, ఈ నర్మదా బాణలింగాన్ని పరమేశ్వరుడి యొక్క వాస్తవ రూపం అనే పేరుతో పిలుస్తారు. దీన్ని పరమేశ్వరుడి ఆత్మలింగంగా చెప్తారు. బాణాసురుడనే రాక్షసుడికి పరమేశ్వరుడు ఈ శివలింగాన్ని ఇచ్చాడు. అప్పటి నుంచి బాణాసురుడు అత్యద్భుతమైనటువంటి ధనలాభంతో విరాజిల్లాడని పురాణాల్లో చెప్పారు. రాజవైభవం బాణాసురుడికి కలిగింది. కాబట్టి నర్మదా బాణలింగాన్ని ఏర్పాటు చేసుకుంటే ఎలాంటి నియమాలు పాటించకుండా కేవలం చెంబెడు నీళ్లు శివలింగం మీద పోసినా అఖండ ధనలాభాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. అంతటి శక్తి నర్మదా బాణలింగానికి ఉంటుంది. కాబట్టి నర్మదా బాణలింగాన్ని ఈ ప్రత్యేకమైనటువంటి రోజుల్లో మహాశివరాత్రి కానీ, ప్రతి నెలలో వచ్చే మాస shivaratri రోజు కానీ, సోమవారం రోజు కానీ గృహంలో ఏర్పాటు చేసుకుని రోజు చెంబెడు నీళ్లు పోసి నమశివాయ అని చెప్పుకుంటూ అభిషేకం చేసుకోండి. శివానుగ్రహం వల్ల విశేషమైన ధనలాభాన్ని సిద్ధింపజేసుకోండి. అలాగే పరమేశ్వరుడి అనుగ్రహం కలగటానికి రుద్రాక్ష మాలిక ధారణ విశేషంగా సహకరిస్తుంది. మనకి రుద్రాక్షలలో అనేక రకాలైనటువంటి రుద్రాక్షలు ఉన్నాయి.
ఏకముఖి, ద్విముఖి, త్రిముఖి, చతుర్ముఖి, పంచముఖి ఇలా చూసుకుంటే ఎన్నో రుద్రాక్ష మాలికలు ఉన్నాయి. అయితే అన్నిట్లో కూడా శక్తివంతమైనది ఏకముఖి. ఏకముఖి తర్వాత అంతటి శక్తి కలిగినటువంటిది పంచముఖి అని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. దానికి కారణం ఏంటంటే ఐదు ముఖాలు ఉన్నటువంటి రుద్రాక్ష పంచముఖి రుద్రాక్ష నవగ్రహాలలో గురుగ్రహానికి సంబంధించింది. జ్యోతిష శాస్త్రపరంగా గురుగ్రహానికి అధిపతి శివుడు కాబట్టి ఎవరైతే పంచముఖి రుద్రాక్ష మాలికను ధరిస్తారో లేదా ఎవరైతే పంచముఖి రుద్రాక్ష మాలికతో పరమేశ్వరుడి మంత్రజపం చేస్తారో వాళ్ళ నట్టింట్లో పరమేశ్వరుడు ఆనంద తాండవం చేస్తాడు. శివుడికి పంచముఖి రుద్రాక్ష అంటే అంత ప్రీతిపాత్రం. అలాగే ఎవరికైనా జాతకంలో గురుబలం ఉంటే తొంభై శాతం దోషాలన్నీ తొలగిపోతాయి. అలాంటి గురుబలాన్ని కలిగింపజేసే శక్తి గురుగ్రహానికి సంబంధించినది పంచముఖి రుద్రాక్ష మాలిక. కాబట్టి పంచముఖి రుద్రాక్ష మాలికను ధరించండి. లేదా ఆ పంచముఖి రుద్రాక్ష మాలికతో శ్రీం శివాయ నమః అనే మంత్రాన్ని రోజు ఇరవై ఒక్కసార్లు జపిస్తే ధనపరంగా విశేషమైన ప్రయోజనాలు కలుగుతాయి. అయితే ధరించినటువంటి రుద్రాక్షమాలతో జపం చేయకూడదు. జపం చేసే రుద్రాక్షమాలను ధరించకూడదు. ధరించటానికి ఒక రుద్రాక్షమాలిక, జపం చేయటానికి ఇంకొక రుద్రాక్షమాలిక వినియోగించుకోవాలి. లేదా కేవలం జపానికి లేదా కేవలం ధారణకి అయినా సరే వినియోగించుకోవచ్చు. అలాగే నర్మదా బాణలింగాన్ని ఉంచుకొని పంచముఖ రుద్రాక్ష మాలికతో జపం చేస్తూ కమండలంలో నీటిని పోసి ఆ కమండల జలాలతో శివుడికి అభిషేకం చేస్తే శివానుగ్రహం ఇంకా సులభంగా కలుగుతుంది. మామూలుగా పాత్రలో పోసి నీటిని ఆ నీటితో అభిషేకం చేసేదానికంటే కూడా ఒక శక్తివంతమైనటువంటి కమండలంలో జలం పోసి ఆ కమండల జలాలతో శివుడికి అభిషేకం చేస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అందుకే ప్రాచీన కాలంలో మహర్షులు సైతం కమండలాలు ధరించేవాళ్ళు. ఎప్పుడైనా జపం చేసుకునేటప్పుడు కమండలంలో గంగా జలం కానీ ఏదైనా జలం కానీ పోసి ఆ కమండలం పట్టుకొని జపం చేసుకుంటే కమండలంలో ఉన్న నీళ్లలోకి ఒక ప్రత్యేకమైన శక్తి వస్తుంది. ఆ నీటిని తీర్థంలాగా తీసుకున్నా లేదా ఆ నీటితో అభిషేకం చేసినా పరమేశ్వరుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి నర్మదా బాణలింగాన్ని ఏర్పాటు చేసుకోండి. పంచముఖి రుద్రాక్ష మాలికను జపానికి కానీ ధారణకు కానీ వినియోగించుకోండి. కమండలంలో జలం పోసి జపం చేసుకోండి. పరమేశ్వరుడి సంపూర్ణమైన అనుగ్రహానికి పాత్రలు కండి. పూజలో పొరపాటును కూడా అసలు చేయకూడని తప్పులేంటో, పూజలో ఏ తప్పులు చేస్తే మీ పూజా ఫలితం ఉండదో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సహజంగా ప్రతిరోజు పూజ చేసుకునేటప్పుడు తెలియకుండా మనం కొన్ని తప్పులు చేస్తూ ఉంటాం. ఆ తప్పులు చేస్తే పూజా ఫలితం అనేది తగ్గిపోతుంది.
ఆ తప్పులు ఏంటంటే, మనం పూజ గదిలో దీపాలు పెట్టేటప్పుడు ఒక దీపాన్ని వెలిగించి మళ్ళీ ఇంకొక దీపాన్ని వెలిగించడానికి ఈ వెలిగించిన దీపాన్నే ఉపయోగిస్తూ ఉంటాం. ఒక దీపం వెలిగించి ఆ దీపం సహాయంతో ఇంకొక దీపాన్ని వెలిగిస్తూ ఉంటాం. అలా ఎప్పుడూ చేయకూడదు. అలా చేస్తే పూజా ఫలితం తగ్గిపోతుంది. ఏకహారతి అని ఒకటి ఉంటుంది. ఆ ఏకహారతిలో ఒత్తి వేసి ఆ ఒత్తిని వెలిగించి ఆ ఏకహారతితో మీ ఇంట్లో ఉన్నటువంటి దేవుడి దీపాలు వెలిగించాలి. అప్పుడే పూజ చేసిన పూర్తి ఫలితం లభిస్తుంది. అలాగే పూజ చేసేటప్పుడు అగరబత్తులు వెలిగించిన తర్వాత పొగ బాగా రావాలని చాలామంది ఉఫ్ఫు ఉఫ్ఫు అని ఊదుతూ ఉంటారు. అగరబత్తులు వెలిగించిన తర్వాత పొగ రావాలని ఉఫ్ఫు ఉఫ్ఫు అని ఊదకూడదు. అలా ఊదితే పూజా ఫలితం తగ్గిపోతుంది. అలాగే చాలామంది తెలియక ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు గణపతి దగ్గర తులసి దళాలు పెడుతూ ఉంటారు. తులసి మాలలు గణపతికి సమర్పిస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి దేవాలయంలో కూడా తెలియకుండా కొంతమంది గణపతికి తులసి మాలలు ఇస్తూ ఉంటారు. అసలు ఒక్క వినాయక చవితి రోజు తప్ప ఎప్పుడూ గణపతికి తులసి దళాలు సమర్పించకూడదు. ఈ విషయం గణేష పురాణంలో చెప్పారు. గణపతి తులసికి శాపం ఇచ్చాడు. అందుకని వినాయక చవితి రోజు మాత్రమే తులసి దళాలతో గణపతిని పూజించాలి. మిగతా రోజుల్లో గణపతికి తులసి దళాలు సమర్పించకూడదు. అలాగే పూజ చేసుకునేటప్పుడు నలిగిపోయినటువంటి వస్త్రాలు, చినిగిన వస్త్రాలు ధరించి పూజ చేయకూడదు. పూజా ఫలితం తగ్గిపోతుంది. భోజనం చేసిన తర్వాత పూజ చేయకూడదు. ఈ నియమం సాయంకాలం దీపారాధనకు వర్తించదు. సాయంకాలం దీపం పెట్టుకోవచ్చు, కానీ ఉదయం పూట మాత్రం భోజనం చేశాక దీపారాధన చేసి పూజ చేసుకోకూడదు. పూజ చేసుకున్నాకే భోజనం చేయాలి. అలాగే ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, పూజలో నైవేద్యాలు సమర్పించేటప్పుడు చాలామంది గడ్డ కట్టినటువంటి నెయ్యితో చేసిన నైవేద్యాలు సమర్పిస్తారు. అలా ఎప్పుడూ చేయకూడదు. గడ్డకట్టిన నెయ్యితో చేసే నైవేద్యాలు దేవుడికి సమర్పిస్తే భగవంతుడి అనుగ్రహం తగ్గిపోతుంది. కాచిన నెయ్యితో చేసిన నైవేద్యాలే దేవుడికి సమర్పించాలి. అలాగే ఒక్కొక్కసారి తెలియకుండా నెయ్యి డబ్బాలో నీళ్ల చుక్కలు పడిపోతూ ఉంటాయి. నీళ్ల చుక్కలు పడిన నెయ్యితో చేసిన నైవేద్యాలు దేవుడికి సమర్పించరాదు. అలా సమర్పిస్తే పూజా ఫలితం తగ్గిపోతుంది. కాబట్టి గడ్డ కట్టిన నెయ్యి సమర్పించకూడదు, నీళ్ల చుక్కలు పడ్డ నెయ్యి సమర్పించకూడదు. కాచిన నేతిని మాత్రమే ఉపయోగించి నైవేద్యాలు తయారు చేసి ఆ నైవేద్యాలు భగవంతుడికి సమర్పిస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే తులసి మొక్కలో నీళ్లు పోస్తే చాలా మంచిది. కానీ ఆదివారం పూట తులసి మొక్కలో నీళ్లు పోయకూడదు. ఆదివారం కాకుండా మిగిలిన రోజుల్లో ఉదయం పూట తులసి మొక్కలో నీళ్లు పోస్తూ ఉండండి. అలాగే పూజ గదిలో దీపం పెట్టేటప్పుడు ఎన్ని ఒత్తులు వేయాలనే సందేహం చాలామందికి ఉంటుంది. శాస్త్రం ఏం చెప్పిందంటే సాధ్యం త్రివర్తి సంయుక్తం అంటుంది శాస్త్రం. అంటే మీరు ఎవరైనా సరే పూజ గదిలో దీపం పెట్టేటప్పుడు కుందెలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి మూడొత్తులేసి దీపం పెట్టండి.
మూడొత్తులు విడివిడిగా కానీ మూడు ఒత్తులు కలిపి కానీ దీపం పెట్టండి. మూడు ఒత్తుల దీపాన్ని వెలిగించాలి. ఆడవాళ్ళకైతే పంచమాంగళ్యాలని ఉంటాయి కాబట్టి వాళ్ళు ఐదు ఒత్తులు వేసి కూడా దీపం పెట్టుకోవచ్చు. సహజంగా పురుషులైతే మూడు ఒత్తులేసి దీపం పెట్టాలి, ఆడవాళ్ళైతే ఐదు ఒత్తులేసి దీపం పెట్టాలి. అయితే ఒత్తులు ఎప్పుడైనా సరే మీరు పూజ గదిలో వెలిగించేటప్పుడు తూర్పు వైపు కానీ ఉత్తరం వైపు కానీ వెలిగేలాగా చూసుకోండి. మీరు మూడు ఒత్తులు వేసారనుకోండి, ఆ మూడు తూర్పు వైపు వెలుగుతూ ఉంటే మీకు బ్రహ్మాండమైన ఫేమ్ వస్తుంది, కీర్తి ప్రతిష్టలు వస్తాయి. ఆ మూడు ఒత్తులు ఉత్తరం వైపు వెలుగుతున్నాయి అనుకోండి, బ్రహ్మాండంగా డబ్బులు వస్తాయి, విపరీతమైన ధనలాభం కలుగుతుంది. అదే ఆ ఒత్తులు దక్షిణం వైపు వెలిగినాయి అనుకోండి, ఇంట్లో అశాంతి, కుటుంబ కలహాలు చోటు చేసుకుంటాయి. పొరపాటున కూడా పూజ చేసేటప్పుడు దీపం పెట్టినప్పుడు ఆ ఒత్తులు దక్షిణం వైపు చూడకూడదు. దక్షిణం వైపు ప్రత్యేకమైన సమయాల్లోనే ఒత్తులు వేసి దీపం పెడతాం. తూర్పు వైపు కానీ ఉత్తరం వైపు కానీ ఆ ఒత్తులు చూస్తూ ఉంటే బ్రహ్మాండమైన ఫలితం కలుగుతుంది. తూర్పు వైపు అయితే బ్రహ్మాండమైన ఫేమ్ అవుతారు, ఫేమస్ అవుతారు. ఉత్తరం వైపు అయితే విశేషమైనటువంటి ధనలాభం కలుగుతుందని సంప్రదాయంలో చెప్పడం జరిగింది. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలంటే తెలుగు భక్తి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.